బియ్యం కానీ బలపాలు, మట్టిగడ్డలు తినటం ఇలా చాలామందికి అలవాటుగా ఉంటుంది కదా, చిన్నప్పుడు మనం కూడా తినే ఉండొచ్చు. సో అసలు ఇలా ఎందుకు వస్తుంది, దీనికి సొల్యూషన్ ఏంటి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈరోజు నేను ఈ టాపిక్ ఎందుకు డిస్కస్ చేస్తున్నానంటే, చాలామంది మన యూట్యూబ్లో కూడా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, మేడం నేను బియ్యం తింటున్నాను, ప్రెగ్నెన్సీ ఏమైనా ప్రాబ్లం అవుతుందా? అండ్ ఓపీకి వచ్చిన పేషెంట్స్ కూడా చాలామంది మా పాప ఏమైనా స్నాక్స్ తెచ్చుకోమని అమౌంట్ ఇస్తే సీక్రెట్గా చాక్ పీసెస్ తెచ్చుకొని తింటుంది అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. సో అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే, జనరల్గా దీన్ని ఏమంటామంటే పైకా అంటాం, పిఐసిఏ పైకా అంటాం. ఈ పైకా ప్రాబ్లం ఏంటి అంటే మనకి ఎలాంటి న్యూట్రిషనల్ వాల్యూ లేదు, మన బాడీకి ఎలాంటి యూజ్ లేని ఫుడ్ మనకి తినాలని బాగా క్రేవింగ్గా అనిపించడం అనమాట ఈ పైకా. సో అప్పటికప్పుడు వాళ్ళు అనుకున్న ఐటమ్ అనేది తినాలని అనిపిస్తూ ఉంటుంది, కానీ దానివల్ల మనకి ఎలాంటి యూజు, న్యూట్రిషనల్ వాల్యూ కానీ ఉండదన్నమాట. చాలామందికి కామన్గా ఏంటి, బియ్యం కానీ మట్టిగడ్డలు, కొంతమంది ఐస్ తినటం కానీ ఇలా ఉంటుంది. కొంతమందికి ఇంకా గోడకున్న సున్నం తినటము, హెయిర్ మింగేసేయటము ఇలాంటి కొంతమంది చేస్తూ ఉంటారనమాట. సో అసలు ఈ పైకా వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయా అనే విషయానికి వస్తే, ఇది ఎక్కువ కామన్గా ఎవరిలో చూస్తాము, చిన్నపిల్లలలో చూస్తాం. లెస్ దాన్ సిక్స్ ఇయర్స్ చిన్నపిల్లల్లో చూస్తాం. వీళ్ళకి ఏంటి అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కొంతమందికి ఏంటంటే ప్రెగ్నెన్సీలో కొంచెం ఫుడ్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీలో కొంతమందికి చూస్తాం. ఇంకా కొంతమందికి ఏంటి అంటే స్ట్రెస్, యాంగ్జైటీ, కొంచెం మెంటల్లీ డిస్టర్బ్డ్గా ఉన్న వాళ్ళకు కూడా ఈ కండిషన్ ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. అది కాకుండా మెయిన్గా ఎవరిలో చూస్తాము అంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తాం. బ్లడ్ తక్కువ ఉన్నా, అంటే బాడీలో ఐరన్ లెవెల్స్ తక్కువ ఉన్నా, కాల్షియం తక్కువ ఉన్నా, జింక్ తక్కువ ఉన్నా కానీ చాలా కామన్గా ఈ డిజార్డర్ అనేది చూస్తూ ఉంటాం అనమాట. సో దీనివల్ల మనకేమైనా ప్రాబ్లం వస్తుందా, దీన్ని మనం ఏమైనా టెస్ట్లో అవసరమా అనే విషయానికి వస్తే, జనరల్గా మనము తినే ఐటెం పట్టి ఉంటుందన్నమాట ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని చెప్పి. లైక్ ఐస్ తినటము అలాంటివి, బియ్యము తినటము పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు. అదే మట్టిగడ్డలు తిన్నప్పుడు ఏమవుతుంది, మట్టిలో పారాసైట్స్ ఉంటాయి కదా, సో దానివల్ల పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. కొంతమంది సున్నం కానీ గోడకున్న పెయింట్ తినటం ఇలాంటివి ఏంటి అంటే పాయిజనింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో లెడ్ పాయిజనింగ్ కానీ ఒక్కొక్కసారి హార్ట్కి ఎఫెక్ట్ అయ్యి హార్ట్ ఎరిథమియాస్ అలాంటివి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల ఏంటి అంటే ప్రాబ్లం లేకపోవచ్చు, మైల్డ్ నుంచి సివియర్గా కూడా కొంతమందికి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో ఇలా ఉన్నప్పుడు మనం దాన్ని వదిలేసేసేస్తామా అంటే ఇది ఒకసారిగా పోయే ప్రాబ్లం కాదు, ఇది జనరల్గా లాంగ్ టర్మ్ ఉండే ప్రాబ్లం. కాబట్టి దీనికి మనం సొల్యూషన్ అనేది ఎత్తుక్కోవాలి. ఫస్ట్ మనం దీనికి ఏం టెస్టులు చేయాలి, లైక్ మీకు బ్లడ్ ఏమన్నా తక్కువ ఉందా, బాడీలో ఐరన్ లెవెల్స్ ఏమైనా తక్కువ ఉన్నాయా అనేది ఒకటి మెయిన్గా చూసుకోండి.
అంతేకాకుండా మీకు ఏదన్నా డిఫరెంట్ ఐటమ్ లైక్ హెయిర్ మింగటం కానీ ఇలాంటివి ఉన్న వాళ్ళకి మాత్రం పొట్టకి ఎక్స్రే కానీ సిటీ స్కాన్ కానీ తీయాల్సి వస్తుంది. ఇంకొకటి గుండె దడ అట్లాంటివి ఏదన్నా ఉన్నది అంటే మీకు గోడ పెయింట్స్ అలా తినే అలవాటు ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి హార్ట్ ఎరిథమియాస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటివి ఉన్నప్పుడు హార్ట్ చెకప్స్ వరకు కూడా చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో దీనికి సొల్యూషన్ ఏమన్నా ఉన్నదా అంటే ఫస్ట్ చాలామంది మీ doctor దగ్గరికి వెళ్ళినప్పుడు దీన్ని చాలామంది రివీల్ చేయరు. ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే మీరు మీ doctor దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఈ ప్రాబ్లం ఉంది అని రివీల్ చేస్తే అది ఏదైనా స్పెసిఫిక్ కారణం వల్ల వస్తుందా, అది చిన్నప్పటి నుంచి బిహేవియరల్గా ప్రాబ్లం ఉందా అని చెప్పి మీకు అర్థమవుతుంది అనమాట. సో అది ఇన్ కేసు ప్రెగ్నెన్సీ వాళ్ళకుంటే ఏమవుతుంది, అది ఆటోమేటిక్గా డెలివరీ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఫేడ్ ఆఫ్ అయిపోతుంది, తగ్గిపోతుంది. అదర్వైజ్ వేరే వాళ్ళకి ఏంటి అంటే ఈ బ్లడ్ లెవెల్స్ తక్కువ ఉంటే బ్లడ్ కరెక్షన్ చేసుకోవటం ఒకటి, అండ్ మినరల్స్ లైక్ జింక్ డెఫిషియన్సీలో కూడా వస్తుంది కాబట్టి ఫుడ్ ప్రాపర్గా తీసుకొని బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటే చాలా వరకు ఈ ప్రాబ్లం కరెక్ట్ అయిపోతుంది. కాకపోతే ఇది బాగా క్రేవింగ్గా ఉంటుంది, అప్పటికప్పుడు తీసుకోవాలి అని చెప్పి బాగా డిజైర్ ఉంటుంది అనమాట. కాబట్టి దీనికి మనం మెయిన్ ట్రీట్మెంట్ ఏంటి అంటే బిహేవియరల్ థెరపీ. బిహేవియరల్ థెరపీ ఎట్లా అంటే దానివల్ల వచ్చే కన్సిక్వెన్సెస్ ఏంటి, దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి అని మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. అంటే ఇంకొకటి ఏంటి అంటే దానికి ఆల్టర్నేటివ్గా వేరే ఏదన్నా ఫుడ్ తీసుకోవటం, లైక్ ఇప్పుడు మీకు ఆ pica ఉండి ఆ అన్హెల్దీ ఫుడ్ తీసుకోవాలి అని అనిపించినప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా ఏదన్నా పల్లీలో పల్లి పట్టి తీసుకోవటం, అట్లా ఏదన్నా ఒక ఆల్టర్నేటివ్ ఫుడ్ అనేది పెట్టుకోండి. అంటే ఇంకొకటి ఏంటంటే బిహేవియరల్ చేంజ్, దాని నుంచి ఆ డైవర్షన్ వచ్చేసేసి వేరే పనిలో నిమగ్నం అయిపోవటము, ఇలా స్లోగా చేస్తూ ఉంటేనే దానిలో ఇంప్రూవ్మెంట్ వస్తుందన్నమాట. అదర్వైజ్ ఇది చాలా లాంగ్ టర్మ్ పడుతుంది ఈ ప్రాబ్లం. కొంతమందికి ఏంటి అంటే ఇది సోషల్గా నలుగురిలో ఉన్నప్పుడు కూడా ఈ బిహేవియర్ వల్ల చాలా మెంటల్గా చాలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో pica ప్రాబ్లం అనేది మీకు అంటే health కి ఎలాంటి యూజ్ లేని న్యూట్రిషనల్ వాల్యూ లేని ఫుడ్ తినాలనిపించడం, ఇది మెంటల్గా బాగా డిజైర్గా ఉంది కాబట్టి మీరు మెంటల్లీ స్ట్రాంగ్గా ఈ బిహేవియరల్ చేంజ్ చేసుకోవాలని బిహేవియరల్ థెరపీ చేసుకోవటం మెయిన్ ట్రీట్మెంట్. అండ్ మీ doctor తో ఒకసారి ఇది డిస్కస్ చేయండి. అండ్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకొని మీకు బ్లడ్లో ఉన్న ఐరన్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉంటే కరెక్షన్ చేసుకోండి. అదర్వైజ్ మీకు ఇది బాగా డేంజరస్ ప్రాబ్లము కాదు, అలా అని డేంజర్ లేని ప్రాబ్లము కాదు. సో దీన్ని మీకు మీరుగా సరి చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.